ఈరోజు మంగళవారం ఆంజనేయ స్వామికి అన్ని పటాలు పెడతానండి. Welcome back to Bammagari Muchatlu. ఇది కూడా నాలుగు దాటినాయి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకావ్యం ప్రభవాయుపుత్రం భజే వాయుగాత్రం. నమస్తే నమస్తే వాయుపుత్ర నమస్తే నమస్తే. శ్రీ ఆంజనేయ సంజీవరాయ దీవించరా చల్లగా హనుమా, దీవించరా చల్లగా. వడి వడి బోయే వారధి కట్టావు హనుమా, లంకను చేరావు. శ్రీ ఆంజనేయ సంజీవరాయ దీవించరా చల్లగా హనుమా, దీవించరా చల్లగా. వడి వడి బోయే వారధి దాటావు హనుమా, లంకకు చేరావు. శ్రీ ఆంజనేయ సంజీవరాయ. ఓ హనుమంత అతి బలవంత అంతా నీవయా, జగమంతా నీవయా. ఓ హనుమంత అతి బలవంత అంతా నీవయా, జగమంతా నీవయా. నీ శక్తి నీ భక్తి మరువము స్వామి, సప్త సముద్రాలు దాటేము తండ్రి. నీ శక్తి నీ భక్తి మరువము స్వామి, సప్త సముద్రాలు దాటేము తండ్రి. రామ రావణ యుద్ధములోన రాక్షసులంతా హతమైనారు, లక్ష్మణుడు మూర్ఛల్లినాడు.
సంజీవిని తెచ్చినాడు. ప్రాణములు కాపాడినావు, రఘురాముని మనసును దోచావు. రామ హరే కృష్ణ హరే రఘురామ హరే కృష్ణ హరే. ఓ హనుమంత అతి బలవంత అంతా నీవయ్యా, జగమంతా నీవయ్యా. నీ శక్తి నీ భక్తి మరువము స్వామి, సప్త సముద్రాలు దాటేము తండ్రి. రామ రావణ యుద్ధములోన రాక్షసులంతా హతమైనారు. లక్ష్మణుడు మూర్చెల్లినాడు, సంజీవిని తెచ్చినాడు. ప్రాణములు కాపాడినావు, రఘురాముని మనసును దోచావు. రామ హరే కృష్ణ హరే రఘురామ హరే కృష్ణ హరే. ఓ హనుమంత అతి బలవంత అంతా నీవయ్యా, జగమంతా నీవయ్యా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ గంట సింబల్ కొట్టండి.